కర్నూలు జిల్లా కోసిగి మండలం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారని Kosigi T D P cluster incharge Bharadwaj Shetty పేర్కొన్నారు. ఎన్నికలు చెప్పిన విధంగా పెన్షన్ వెయ్యి పెంచి నెల నెల నాలుగు వేలు అందిస్తామని, దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు అందిస్తామని ఎన్టీఆర్ భరోసా పథకం పేరుతో పెన్షన్లు అందించడం జరిగింది.
మండల కేంద్రంలో కడాపాలెంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కోసిగి మండలంలో వర్గాలు, కులాలు విభేదాలు సృష్టించడం సరికాదన్నారు. టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి వర్గీయులను టీడీపీ పార్టీ కార్యక్రమాల్లోకి పిలవట్లేదని, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పార్టీ కార్యక్రమాలను అడ్డుకోవడం సరికాదన్నారు. మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి వర్గ విభేదాలు చూడకుండా అందరినీ కలిసికట్టుగా కలిసిపోయే విధంగా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు ఎంపీటీసీ రాజు, కొండగేని వీరారెడ్డి, నాడిగేని వీరారెడ్డి, పంపాపతి, మాద దేవ మారప్ప, నరసమ్మ, సరోజమ్మ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవును, మనం ఎందుకు ఓడిపోయినాము అనే ఒక సమీక్ష సమావేశం నిర్వహించింది లేదు. నేను క్లస్టర్ ఇన్ఛార్జు, ముగ్గురు యూనిట్ ఇన్ఛార్జీలు కూడా ఇక్కడే ఉన్నారు, మండల ఉపాధ్యక్షులు ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు. మమ్మల్ని ఏ రోజు కూడా అవును ఎందుకు ఓడిపోయినామని ఒక సమీక్ష సమావేశము నిర్వహించిండేది లేదు. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏమంటే, వాళ్ళు వైసీపీ పార్టీ నుంచి టీడీపీకి టికెట్ ఇస్తే వచ్చినారు, కానీ టికెట్ ఇవ్వకపోతే అక్కడే ఉండేవాళ్ళనే అనుమానం మాకు రేకె రేకెత్తిస్తుంది. మీరు ఎవరి కోసం పనిచేయాలని పార్టీలోకి వచ్చినారు? పార్టీ క్యాడర్ కోసం పనిచేయాలనుకుంటున్నారా? మీ బంధువర్గం కోసం పనిచేయాలనుకుంటున్నారా? అసలు చంద్రబాబు నాయుడు ఫోటోనే మీరు ధిక్కరించినారంటే ఇంకా మీరు పార్టీలో ఏమాత్రం సేవ చేస్తున్నారో మేము అర్థం చేసుకుంటాము. ఖచ్చితంగా ఎవరైతే ఆ పని చేసినారో పార్టీ నుంచి సస్పెండ్ చేసి తీరాల్సిందే. ఇది మేము డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా.
తర్వాత ఒక వర్గానికి చెందిన నాయకులు మా దగ్గరికి వచ్చి మీరు పింఛన్ పంచడానికి అనర్హులని మాతో గొడవకు దిగడం జరిగింది. ఆ గొడవలో సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాన్ని కిందకు పడేసి పగలగొట్టడం జరిగింది. ఆ విషయాన్ని పార్టీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారికి తెలియజే తెలియజేయడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకోవాలని మా అందరి తరపున మేము కోరుతా ఉన్నాము.
మేము ఈరోజు కడపాలెం ఎస్సీ కాలనీలోన ఏర్పాటు చేయడం జరిగింది. ఒక దళితులకు సంబంధించిన ప్రోగ్రాం ఈరోజు వార్డులో పిలిపించుకొని మా మండల మండలకు సంబంధించిన నాయకులు అందరూ పిలిపిస్తే గొడవలు రేపడానికి ఎవరు పూనుకుంటున్నారో ఈ గ్రామ ప్రజలందరూ ఒకసారి దృష్టి ఆలోచించాలని కోరుకుంటున్నాం. మా మీద.
మజెట్ వచ్చింది కోసి టౌన్, అది నిర్ణయించు. నిర్ణయించిన తర్వాత మా దగ్గర రా, మేము చెప్తాం ఏమనేది, ఎవరి నుంచి జరిగేది అనేది. అయ్యా రాఘవేంద్ర రెడ్డి గుర్తించు కొద్దిగా, ఎవరిని పట్టుకుంటే మీరు బడ్జెట్ వస్తారో, ఎవరిని పట్టుకుంటే మీరు గెలుస్తారనేది కొద్దిగా గుర్తించు గుర్తించుకో. ఆ రోజులో ఈ రోజు మా తిక్కారెడ్డి గారిని ప్రచారం పిలిచింటే మీరు ఇంట్లో మనకే గెలిచేవాడు. మీరు అంతా ఎవరినో పట్టుకింకేసి మీరంతా ఉంది పార్టీని చెడదంగా జరిపినాక మీరు వచ్చినారు. కానీ మీరు అసలైన టీడీపీ వాళ్ళైతే అందరూ టీడీపీ వాళ్ళని దోలుకింకేసి కొనసాగిస్తున్నారు. కానీ.